కుష్ఠిరోగి సుప్రబుద్ధునికి దీక్ష. ఒకనాడు తథాగతుడు రాజగృహ సమీపంలో వెదురు పొదలో కొలువుతీరి ఉన్నాడు. ఆ రోజుల్లో రాజగృహంలో కుష్టి వ్యాధితో తీవ్రంగా బాధపడుతున్న సుప్రబుద్ధుడనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు బుద్ధ భగవానుడు నిండు సభలో ధర్మ ప్రబోధం చేస్తున్నాడు. దూరం నుంచి ఆ సమూహాన్ని చూసిన సుప్రబుద్ధుడు, అక్కడ అంతమంది ఉన్నారంటే ఏదో జరుగుతుందన్నమాట, నేను కూడా అక్కడికి వెళ్తే అన్నం దొరకవచ్చు అనుకున్నాడు. దగ్గరికి వచ్చిన తర్వాత ప్రసంగిస్తున్న బుద్ధుణ్ణి చూసి, లేదు, ఇక్కడ అన్నదానం జరగటం లేదు, ఇక్కడ గౌతమ బుద్ధుడు ధర్మబోధ చేస్తున్నాడు, సరే నేను కూడా వింటాను ఇలా అనుకుంటూ ఒక పక్కగా కూర్చున్నాడు సుప్రబుద్ధుడు. ధర్మబోధ చేస్తున్న బుద్ధుడు సభికుల మనస్సులను గ్రహించే శక్తితో తనలో తను ఇలా అనుకున్నాడు, ఇక్కడున్న వారిలో సత్యాన్ని ఎవరు గ్రహించగలరు? అప్పుడు గుంపులో కూర్చొని ఉన్న సుప్రబుద్ధుణ్ణి చూసి, ఇతను సత్యాన్ని గ్రహించగలడు అనుకున్నాడు బుద్ధుడు. సుప్రబుద్ధుని కోసం బుద్ధుడు ప్రత్యేకంగా దానం, పవిత్ర జీవనం, దివ్య ప్రపంచం గురించి ఉపదేశించాడు. అదేవిధంగా ఇంద్రియ వాంఛల దుష్టత్వాన్ని, వ్యసనాలు త్యజించడం వల్ల కలిగే ప్రయోజనాన్ని వివరించాడు. సుప్రబుద్ధుడి హృదయం ఈ ధర్మోపదేశంతో మెత్తబడి స్వేచ్ఛతో, వికాసంతో ఆనంద పరిపూర్ణమైందని గ్రహించిన తథాగతుడు తన ధర్మోపదేశంలోకెల్లా ఉత్కృష్టమైన దుఃఖకారణం, దుఃఖోపశమనం, ధర్మ మార్గం అనే అంశాలను వివరిస్తూ ఉపన్యసించాడు. మరకలు పోయి శుభ్రపడిన తెల్లని వస్త్రం రంగు మార్పిడికి సిద్ధమైనట్లే సుప్రబుద్ధుడి మనస్సులో ఇంతకు పూర్వం ఉన్న కల్మషం నశించి సత్యం యొక్క స్వచ్ఛమైన రూపం అతనికి సాక్షాత్కరించింది. ప్రతి విషయానికి అంది ఆది ఉన్నట్లే అంతం కూడా ఉంటుందన్న జ్ఞానోదయం అతనికి కలిగింది. ఆ క్షణంలో కుష్ఠిరోగి అయిన సుప్రబుద్ధుడు సత్యాన్ని దర్శించాడు, సత్యాన్ని చేరుకున్నాడు, సత్యాన్ని గ్రహించాడు, సత్యరూపం తెలుసుకున్నాడు. అతనిలోని సందేహాలు, ప్రశ్నలు పటాపంచలై విశ్వాసం ఉదయించి వెంటనే తను కూర్చున్న చోట నుంచి లేచి బుద్ధుని సమీపంలో కూర్చున్నాడు. అలా కూర్చున్న తర్వాత అతను తథాగతునితో ఈ విధంగా అన్నాడు: అద్భుతం దేవా, అద్భుతం! పతితుడిని ఉద్ధరించినట్లు, దాగి ఉన్న దాన్ని కనుగొన్నట్టు, అయోమయంలో ఉన్న వ్యక్తికి మార్గం నిర్దేశం చేసినట్టు, చీకటిలో వెలుగు చూపినట్లు, కనులున్న వారు ఆకారాన్ని దర్శించగలరని చెప్పినట్టు సత్యాన్ని శరణ కోరుతున్నాను. నాకు ధర్మోపదేశం చేయండి, నన్ను అనుచరుడిగా స్వీకరించండి అని అన్నాడు.
ఈ విధంగా సుప్రబుద్ధుడు ఉపదేశం పొంది బుద్ధుని పవిత్ర వాక్కులతో మనస్సు వికసించి తథాగతుడికి కృతజ్ఞతలతో నమస్కరించి తన త్రోవన బయలుదేరాడు. అయితే దురదృష్టవశాత్తు ఒక కోడెదూడ సుప్రబుద్ధుడిని దారిలో అటకాయించి పొడిచివేసింది.